ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఈ వీడియో నువ్వు చూడకపోతే చాలా వరకు కూడా తెలుసుకోవాల్సిన విషయాల్ని తెలుసుకోలేకపోయానే అని బాధపడతావు తల్లి. అంటే చాలా వరకు నష్టపోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంతో నీ బాధ తీరే మార్గం అనేది ఇందులో నేను చెప్పబోతున్నాను. కాదు అనకుండా వెంటనే ఒకసారి విను అని చెప్పి ఒక మంచి సందేశాన్ని మనకి పంపిస్తున్నారండి. అంటే బాబా మనకి ఏం చెప్పబోతున్నారనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి నిజంగా అండి ఏదైనా ఒక సిచ్యువేషన్ కరెక్ట్గా మన దగ్గరికి రావాలి అని ఉంటేనే, ఏదైనా కారణం ఉంటేనే మన దాకా వస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంతో మనకి సమస్యలన్నీ తీరిపోవాలి, నెక్స్ట్ వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టేటప్పుడు ఫ్రెష్గా అడుగుపెట్టాలి. ఎలాంటి ఒక ఆందోళన లేకుండా, టెన్షన్స్ లేకుండా హ్యాపీగా కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలన్న ఆలోచన అనేది మనందరికీ ఉంటుందండి. అలా ఉండాలి అని అంటే బాబా ఏం చేయాలి అనేది బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎప్పుడు కూడా అండి బాబా మనం ఎలా చేయాలి, ఏం ఎప్పుడు ఏ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది అనేది ఎలా అయితే ముందుగా మనకి తెలియజేస్తున్నారో, అలాగే ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు అంటే ఈ కొత్త రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగియబోయే చివరి ఆఖరి క్షణాల వరకు కూడా మనకి అవకాశం అనేది ఉందండి. అందువల్ల ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఎందువల్లనంటే ఇంతవరకు కూడా ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలతో మనం మునిగిపోయిన మనకి కొత్త సంవత్సరం అయినా సరే ఒక మంచి ఊపునిస్తుంది, మంచి ఒక ఎనర్జీని ఇస్తుంది, ఒక మంచి ఒక మోటివేషనల్గా ఉండాలి. మనం ఒక ఏదైనా సరే కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి, కొత్త కొత్తగా మన జీవితం అనేది మారాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే అందుకు సంబంధించిన విషయమే బాబా ఇప్పుడు మనకి చెప్పబోతున్నారండి. ఇది నిజంగా అండి, నాకు నిజంగా మీ అందరికీ ఇంతకుముందు ఒక వీడియోలో తెలియచేశాను. మనకి కాంచీపురంలో రాజకుబేరుడు గుడి ఉంది. ఆ గుడిలో అండి ఒక ఇలాంటి ఒక పరిహారం, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని ఆ గుడిలో చేయటం, ఆ గుడిలో ఆయన అక్కడొక బాక్స్ లాగా పెట్టారండి. ఆ బాక్స్లో ఇలా చేసే విధానాన్ని నేను చూశానన్నమాట. అది ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఎప్పుడు కూడా అండి మనం ఒక బిర్యానీ ఆకుతో మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం.
ఒక భ భక్తురాలండి మనకు తెలియచేసిందనమాట. అక్క నాకు అసలు ఆ సంవత్సరం చాలామంది మన కమెంట్స్ చూస్తే మీకే తెలుస్తుంది. కొంతమంది మనకి జరిగాయని, కొంతమంది ఏమో అక్క నాకు ఏం చేసినా కూడా జరగటం లేదక్క, బాబా మాకు బా మా మీద దయ చూపించడం లేదని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఒక పరీక్ష ముగిసే కాలం అనేది ఒకటి ఉంటుందన్నమాట మనకి అన్నిటికీ కూడా. ఇప్పుడు ఒక చదువుకునే రోజుల్లో పరీక్షలు జరుగుతూ ఉంటాయండి. పరీక్షలన్నీ అయిపోయిన తర్వాత ఎలా అయితే హాలిడేస్ ఇస్తారో, ఎలా అయితే కనుక మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తామో, అలాగే కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టేటప్పుడు ఈ పరీక్షా కాలం అనేది ఈ పాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంతో మనకి ముగిసినట్టే అన్నమాట. అలా చేయాలి అని అంటే ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. ఎప్పుడూ కూడా బాధలతో సతమతమవుతూ మనం బాధపడుతున్న వాళ్ళందరము కూడా అండి, మీరు ముప్పై ఒకటవ తారీఖు లోపు ఈ వీడియో చూడగలిగితే ముప్పై ఒకటవ తారీఖు ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందనమాట. ఇంకా ఏం చేయాలి అని అంటే ముప్పై ఒకటవ తారీఖు ఉదయాన్నైనా సరే చేయొచ్చు. ఆ రోజు లాస్ట్ డే కాబట్టి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం లాస్ట్ డే కాబట్టి ముప్పై ఒకటవ తారీఖు ఉదయం నుంచి రాత్రిలోపు మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఏంటి అని అంటే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు ఒక విషయాన్ని రాయాలండి. ఏం రాయాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అని వేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది బిర్యానీ ఆకు మీద వేసి కింద ఏం రాయాలి అంటే నా సమస్యలన్నీ కూడా తీరి తీర్చినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మీరు పాజిటివ్గా రాయండి. ఆ బిర్యానీ ఆకు మీద రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ రోజుతో నాకు తీరిపోయినట్టే అని చెప్పి ఒక పాజిటివ్గా ఆ రోజు మనకి ఈ పరిహారాన్ని చేసుకుంటే కనుక రాసిన తర్వాత మీరు ఏం చేయాలి అనేది కూడా చెప్తానండి. అలా చేసిన తర్వాత మీరు ఒక గంట సేపు ఆ బిర్యానీ ఆకుని, అంటే ఉదయాన్నే మీరు చేస్తున్నారనుకోండి, ఇంకా రాత్రిపూట ఏం చేస్తారు అని అంటే ఆ బిర్యానీ ఆకుని బర్న్ చేసేసేయండి. ఎందువల్ల అలా చేయమంటున్నాము అని అంటే నిజంగా అండి బిర్యానీ ఆకుకి ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్గా బిర్యానీ ఆకు మీద మనం రాసుకోవాలన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంతో ఆ బాధలు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా తీరిపోయాయి అని చెప్పి మనం ధన్యవాదములు తెలియజేస్తున్నాం విశ్వానికి. అప్పుడు విశ్వం ఏం చేస్తుంది అని అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి మనకి ఎలాంటి సమస్యల్ని కూడా మనల్ని వెంటా వెంటాడకుండా కొత్త కొత్త అవకాశాలను మనకు వచ్చేలాగా చేయటానికే మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం అన్నమాట. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నా సమస్యలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోయాయి, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మీరు సింపుల్గా ఎలా అయితే రాయగలుగుతారో అలా బిర్యానీ ఆకు మీద రాసి ఆ రోజుతో బంద్ చే ఆ రోజే బంద్ చేసేసేయండి, కాల్ చేసేయండి ఆ బిర్యానీ ఆకుని. ఎందువల్లనంటే అండి మన మైండ్కి ఏ విషయమైనా సరే ఇది తప్ప రైటా అనేది మనకి తెలియదు. మనం ట్రైన్ చేస్తూ ఉండే కొద్దీ అది రిజిస్టర్ అయిపోతుందన్నమాట సబ్ కాన్షియస్ మైండ్లో. అందువల్ల బిర్యానీ ఆకు మీద ఇలా రాసి బర్న్ చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే ప్రపంచానికి తొందరగా మనం కనెక్ట్ అవ్వగలుగుతామన్నమాట. నాకు ఈ విషయం అనేది నేను రాజకుబేరుడి గుడిలో, కాంచీపురం రాజకుబేరుడి గుడిలో అలా రాసి, అంటే మన విష్ ఏదైతే ఉందో బిర్యానీ ఆకు మీద రాసి అక్కడొక బాక్స్ లాగా పెట్టారండి. ఆ బాక్స్లో అందరూ రాసి వేస్తున్నారనమాట. అలా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ఇంకా కొత్త సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు కూడా మనం ఇలా చేసుకోవచ్చు అన్న విషయాన్ని ఆ రోజు చేస్తే ఇంకా మంచిది అని ఆయన నాకు తెలియజేశారనమాట. అందువల్ల మీరు ఈ విషయాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మళ్ళీ ఇప్పుడు మీకున్న సమస్యలన్నీ ఇరవై ఆరో సంవత్సరంలో మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా చాలా మంచి రిలాక్స్గా ఉండాలి అని అంటే ఈ పరిహారాన్ని చేయండి. ఇంక ఈ పరిహారాన్ని చేయటానికి మీరు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నానక్క, నాన్ వెజ్ తినేసాను అని అనుకున్నా కూడా ఏం పర్వాలేదండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా మీరు విడివిడిగా, అంటే ఏదైనా సమస్యలు ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు మంచి ఒక రిలాక్సేషన్ కలగాలి అని అంటే నిజంగా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మర్చిపోకుండా ప్రయత్నించి చూడండి. థర్టీ ఫస్ట్ అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రిలోపు చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.